Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ కోళ్ళు సేల్ చేయాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతున్న రెండు పెట్టలు రేజ జాతికి సంబంధించిన పెట్టలు. ఇవి బ్రెజిల్ రేజ జాతికి సంబంధించిన పెట్టలు అంట. ఈ వెంపాడు రాజు గారి దగ్గర తీసుకున్నారంటే వీళ్ళు పిల్లలప్పుడు తీసుకుని ప్రజెంట్ ఒకసారి గుడ్లు పెట్టినాయి. రెండో గారి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. ఈ ఏజ్ వచ్చేసి లెవెన్ మంత్స్ అని చెప్పారు. వీటి రంగులు వచ్చేసి రెండు కాకి పెట్టలే. వీటి వెయిట్లు వచ్చేసి రెండున్నర టు మూడు కేజీలు ఉంటాయి అన్నారు. రెండో గారి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయి ప్రజెంట్. ఈ రెండు పెట్టలు కూడా బ్రెజిల్ రేజ జాతికి సంబంధించిన పెట్టలు, రెండు కాకి పెట్టలే. వీటి అడ్రస్ వచ్చేసి సైనిక్పురి సికింద్రాబాద్ నుంచి వై సురేష్ గారు పంపించారు. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. రెండు కలిపి బల్క్గా తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి సైనిక్పురి సికింద్రాబాదు. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కుని తీసుకోగలరు. Okay friends, please like, share and subscribe my channel. Thank you.